హలో ఆల్, నటి కాజల్ అగర్వాల్ తమిళ మరియు తెలుగు చిత్ర పరిశ్రమలలో ప్రముఖ తారలలో ఒకరు. మగధీర తర్వాత కాజల్ అగర్వాల్ టాలీవుడ్లో విజయవంతమైన కెరియర్ను కలిగి ఉంది. అయితే రెండు వేల పదహారులో నటి పాట నంబర్ ఆమె అభిమానులను నిరాశపరిచింది. ఇది ఆమె కెరియర్లో ఎదురు దెబ్బకు దారితీసింది. కాజల్ అగర్వాల్ రెండు వేల పదహారులో విడుదలైన ఒక పాటకు తన నటన గురించి ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందనలు వచ్చాయని పేర్కొంది. కాజల్ అగర్వాల్ జనతా గ్యారేజ్లోని పక్కా లోకల్ పాటలో కనిపించింది. అప్పటి వరకు పక్కింటి అమ్మాయిగా తన పాత్రలు సూక్ష్మంగా పోషించేవారని, పాటల సంఖ్యలో కనిపించడానికి తాను బోల్డ్ స్టెప్స్ని ఎంచుకున్నందున విమర్శలకు దారితీసిందని నటి తెలిపింది. తన కెరియర్లో పీక్లో ఉన్నప్పుడు ఈ పాటలో కనిపించడానికి అంగీకరించానని, జూనియర్ ఎన్టీఆర్తో తనకున్న స్నేహపూర్వక బంధానికి కృతజ్ఞతలు తెలుపుతూ వెంటనే పాటకు అంగీకరించానని నటి తెలిపింది. వర్క్ ఫ్రంట్లో కాజల్ అగర్వాల్ చివరిగా తెలుగులో నందమూరి బాలకృష్ణతో కలిసి భగవంత్ కేసరి చిత్రంలో కనిపించింది. ఆమె ఇప్పుడు ఇండియన్ టూ షూటింగ్ను పూర్తి చేసింది. ఏడాది జూలైలో విడుదల కానుంది. శంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన ఇండియన్ అనే కల్ట్ క్లాసిక్ యాక్షన్ డ్రామాకి సీక్వెల్. ఈ సీక్వెల్లో ప్రభుత్వ దుర్వినియోగం మరియు అవినీతిపై కూడా దృష్టి పెట్టనున్నారు. ఈ చిత్రంలో కమల్ హాసన్, కాజల్ అగర్వాల్, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, బాబీ సింహ, ప్రియా భవానీ శంకర్ తదితరులు నటించారు. మే ముప్పై ఒకటిన థియేటర్స్లో విడుదల కానున్న ఈ నటి తెలుగులో తన సత్యభామ సినిమా కూడా ఉంది.